హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో వచ్చేసి americalo మా గార్డెన్ యొక్క విశేషాలండి. అందులో ఉన్న మొక్కలకు నేను ఏ ఫెర్టిలైజర్స్ ఇస్తాను, న్యాచురల్‌గా ఎలా చేస్తాను, ఇంకా పూల మొక్కలకి వాటికి ఏం వేస్తాను, దానివలన ఎంత బాగా పూత వస్తుందో అవన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటానండి. సో, ఈ వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా తప్పకుండా చూడండి. అలాగే మన ఛానల్‌ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్‌కి షేర్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే నోటిఫికేషన్ కనుక సెట్టింగ్ పెట్టుకుంటే మన వీడియోస్ అన్నీ కూడా మీకు తప్పకుండా మిస్ అవ్వకుండా వస్తాయండి. రండి మా గార్డెన్ చూద్దాము. మల్లె మొక్కలకైతే పూత చాలా బాగా వచ్చిందండి. దీనికోసం నేను పుల్ల మజ్జిగలో బియ్యపిండి నానబెట్టి 2 గంటల తర్వాత దానిని వాటర్‌లో కలిపి ఇచ్చానండి. ఆ వీడియో మన ఛానల్లో షార్ట్స్‌లో కూడా ఉంది. తప్పకుండా చూడండి. ఇంకా ఇదంతా మల్లె మొక్కలు, కరివేపాకు, మునగాకు, మామిడి చెట్టు, బంతి పువ్వులు, అరటి చెట్టు, బీరకాయ అండి. ఆ పైన అల్లుకుంది కదా! అదంతా బీరపాదు. ఇవన్నీ బెండకాయ మొక్కలు. ఇది సొరకాయ, కీరా మొక్కలు, కీర దోసకాయ అండి. అలాగే ఇక్కడైతే వంకాయ మొక్కలు అవన్నీ పెట్టాను ఈ లైన్‌లో. ఎండకి వంకాయ మొక్కలన్నీ కూడా పోయినాయండి. ఎందుకో తెలీదు. చాలా హాట్ ఉంటుంది. ఇక్కడైతే 100 ఫారెన్‌హైట్ దాకా టెంపరేచర్స్ వెళ్తున్నాయి. ఈ కింద పాదులో క్యాప్సికమ్స్, అలాగే సెరేనా పెప్పర్సు, గోంగూర కాడలు మొన్న కొత్తగా తెచ్చామండి. ఫార్మర్స్ మార్కెట్ నుంచి గోంగూర తెచ్చి అది ప్రిజర్వ్ చేయటం ఎలాగో కూడా వీడియో షేర్ చేశాను. చలికాలంలో కూడా ఇక్కడ americalo గోంగూర దొరకదు కాబట్టి ఎలా మనకి ఇయర్ లాంగ్ వాడుకోవచ్చో ఆ వీడియో చేశాను. అది తప్పకుండా చూడండి. ఆ గోంగూర కాడలు నాటాను. తర్వాత ఇదొచ్చేసి చిక్కుడు పాదు. 2 మొక్కలే పెట్టానండి. చాలా బాగా వచ్చింది ఈసారి కాపైతే. విత్తనాలు కూడా వచ్చినాయండి. సీడ్ డిఫరెన్స్ ఉంటుంది. మంచి సీడ్ విత్తనాలున్న సీడ్ పెట్టుకుంటే చాలా బాగా వస్తుంది. అదే లాస్ట్ ఇయర్ ఉన్న చిక్కుడుకాయలకైతే మాకసలు సీడ్స్ లేవండి. సో, అందుకని ఈసారి ఫ్రెండ్ ఇచ్చిన సీడ్ అయితే పెట్టాను. ఇది చాలా బాగా వచ్చింది. అలాగే ఈ బీరకాయలు, బీర పువ్వులు ఇలా పూతయితే వచ్చిందండి. ఇంకా వీటికి ఫుడ్ అయితే నేను న్యాచురల్‌గానే తయారు చేసిన ఫుడ్‌ని ఇస్తానండి. కంపోస్ట్ బిన్‌లో మనకి రోజు వచ్చే కిచెన్ గార్బేజ్ అంతా వేసేసి, అది ఎవ్రీ 2-3 వీక్స్‌కి ఒకసారి మనకి ఫెర్టిలైజర్ అవుతుంది. naturalfertilizer. అది వేసామంటే భూమి చాలా సారవంతమయ్యి మొక్కలు చాలా ఆరోగ్యంగా పెరుగుతాయి. ఆ వీడియో కూడా మన షార్ట్స్‌లో ఉందండి. తప్పకుండా చూడండి. అలాగే ఈరోజు హార్వెస్ట్ చేసినవి అయితే ఈ చిక్కుడుకాయలు చాలా బాగా వచ్చినాయి. ఇంకా మల్లెపూలు ఈరోజు ఈవినింగ్ అయితే కోసాము. నేను చెప్పిన బియ్యం పిండి, వాటరు, పుల్ల మజ్జిగ టిప్ అయితే గనక ఎవ్రీ మంత్ ఒక్కసారి ఇస్తే సరిపోతుందండి. మరీ ఎక్కువగా కూడా ఇవ్వకూడదు. బీరకాయలు కూడా ఇలా పైకల్లుకొని చాలా బాగా అయితే వచ్చిందండి.
సో, ఈరోజు హార్వెస్ట్ చేసిన వెజ్జీస్ అండ్ ఫ్లవర్స్ చూడండి. అలాగే మన ఛానల్‌ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్‌కి షేర్ చేయండి. కరివేపాకు మొక్కకైతే తప్పకుండా బియ్యం కడిగిన నీళ్లు ఎవ్రీ 2 డేస్‌కి ఒకసారి ఇవ్వండి. ప్రతిరోజు కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు. అలాగే లెఫ్ట్ ఓవర్ పెరుగు, మజ్జిగ ఉన్న పుల్ల మజ్జిగ కూడా చాలా బాగా పనిచేస్తుందండి. ఈ కరివేపాకు మొక్కలకి, మునగాకు, మల్లె మొక్కలకి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అది తప్పకుండా ఇవ్వండి. అలాగే neem oil in the water mix చేసి ఎవ్రీ 2 వీక్స్‌కి ఒకసారి స్ప్రే చేశామంటే చాలా చక్కగా పనిచేస్తుంది. పెస్టిసైడ్ లాగా, naturalpesticide. అలాగే ఇవండి ఈరోజు కోసిన మల్లెపూలతో మాల వచ్చింది. చాలా బాగా అనిపించింది. మరి ఈ వ్లాగ్ నచ్చినట్లయితే తప్పకుండా like, share, comment and subscribe.